నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే XUV500 మరొక కార్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా రైట్ బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W8 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016, 2016 మోడలు. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఈ 4 టైర్లు కూడా ఒక 50% అయితే ఉన్నాయండి. అవి కూడా 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ టైర్ కూడా రీప్లేస్ చేయలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, న్యూ షేప్. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, అంతా క్లియర్గా ఉన్నాయి. కీ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, క్లియర్గా చెప్తున్నాను, ఒక 50% ఉన్నాయి టైర్లు అయితే వాండింగే. చూసుకోవచ్చండి, మొత్తం జెన్యున్గా ఉంది. మీకు ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది W8 variant కాబట్టి దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, 73,453 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, పిల్లర్స్లో, బీ పిల్లర్స్లో, ఫ్రంట్ 2 సీట్లలో ఉంటాయి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, అంత క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. W8 variant అండి, XUV500 W8. లాక్కోలే భయ్యా, చూసుకోవచ్చండి. లాక్స్ కూడా మొత్తం జెన్యున్గా ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా లేదు. ఈ దీనిపైన ఇంకా కవర్ కూడా ఊడిపోలేదు. వీల్ రాడ్ జాకి పైన కవర్ కూడా అయితే ఓపెన్ అయితే చేయలేదు, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే యూజ్ కూడా చేయలేదండి, చూసుకోవచ్చు. సీల్ టైర్ ఉంది, స్టెప్నీ టైర్.
భయ్యా బాగానే బండి చూసుకోవచ్చు. లాక్స్ కూడా మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ రెండు సీట్లలో అయితే రెండు ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. బీజీ సిరీసే ఉంది. ఇంకా చూసుకోవచ్చు అండి. ఈ హెడ్ ల్యాంప్స్ కూడా డేట్తో సహా ఉన్నాయి 2016లో. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి నీట్ అండ్ కండిషన్లో ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు. బాగా ఎదురా రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W8 variant అండి. 2016 model, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 2016లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు యూజ్ కూడా చేయలేదు. కేవలం 73,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్ చూపించాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,75,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 6,75,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న ఒక పెట్టడానికి కూడా లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. టైర్లు అయితే కొద్దిగా చెప్పాను కదా, టైర్లు అయితే బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. అది అంతకు మించి అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Sir vehicle మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.